తెలుగుదేశం పార్టీతో వీలైనంత త్వరగా, ఎంతగా అంటే ఇప్పటికిప్పుడు తెంచేసుకుంటే మంచిదనే ఫిర్యాదు చేశారంట భారతీయ జనతా పార్టీలో కొంతమంది నేతలు. తమ పార్టీ జాతీయ అధ్యక్షుడు amit shah విజయవాడకు వచ్చిన నేపథ్యంలో ఈ ఫిర్యాదు చేసినట్టు తెలుస్తుంది. భారతీయ జనతా పార్టీలో రెండు వర్గాలు ఉన్నాయన్న మాట తెలిసిన సంగతే. అందులో ఒక వర్గం తెలుగుదేశం పార్టీని పొత్తుతో నిలిపేయాలని చూస్తుంది, మరొక వర్గం వేరే పడదామని మాట్లాడుకుంటున్నారు. ఈ రెండో వర్గానికి నేతలు amit shah బాబుకు కంప్లైంట్ ఇచ్చిన సంగతి తెలుస్తుంది. తెలుగుదేశం పార్టీ అవినీతి కూపంలో మునిగిపోయిందని, ప్రజల్లో chandrababu పాలనపై తీవ్రమైన వ్యతిరేకత ఉందని, అవి మాత్రమే కాక భారతీయ జనతా పార్టీ క్యాడర్ను కూడా తెలుగుదేశం నేతలు తొక్కేస్తున్నారని, ఈ విషయాలు పరిగణనలోకి తీసుకోవాలని, తెలుగుదేశం పార్టీకి తలాక్ చెప్పాలని amit shah వద్ద ప్రస్తావించినట్టు తెలుస్తుంది. ఆ విషయాన్ని భారతీయ జనతా పార్టీ నేత చెప్తున్న రాష్ట్రంలో పరిస్థితి వివరించారు. tdp తో పొత్తు వద్దని సూచించారు. తాము చెప్పిన విషయాలను స్థితిగా విన్నారు. మీరు అంటున్నారు, మరి వీరి సంగతి ఇలా ఉంటే వీరికన్నా ముందే amit shahతో బాబుగారి మంతనాలు జరిగాయి. హైదరాబాద్ నుంచి విజయవాడకు ప్రత్యేక విమానంలో రావడం, ప్రత్యేకించి విందు రాజకీయం నడిపించడం వంటి వ్యవహారాలతో బాబు షాను ప్రసన్నం చేసుకున్న యత్నం చేశాడు. మరి ఈ వ్యవహారం ఎవరి పైచేయి నిలుస్తుందో తెలియాలి.